న్యాచురల్గా hemoglobin పర్సంటేజ్ని పెంచుకోవడం ఎలా? అలాగే ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల నిజంగా ఫాస్ట్గా ఎక్కువగా రక్తం తయారవుతుందా? నెంబర్ 1, wheatgrass అంటే గోధుమ గడ్డి. గడ్డి అని సింపుల్గా తీసిపారేయకండి. వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే ఇది గ్రీన్ blood. ఒక్క 45 డేస్ రోజు మార్నింగ్ ఒక 50 ml natural wheatgrass జ్యూస్ని తాగి చూడండి. ఆటోమేటిక్గా మీరే మీ hemoglobin లెవెల్స్లో మంచి ఇంప్రూవ్మెంట్ని చూస్తారు. మరి గ్రాస్ జ్యూస్ని ఎలా తాగాలి అని అంటే యాక్చువల్గా అరౌండ్ 7 డేస్ మాత్రమే ఏజ్ ఉన్న న్యాచురల్ wheatgrass జ్యూస్ని తీసుకోండి. ఆ గ్రీన్ పార్ట్ని కట్ చేసి కొంత వాటర్ని యాడ్ చేసి మిక్సర్ జ్యూసర్లో జ్యూస్ చేసుకుని ఆ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ని ఒక 50 ml తీసుకుని రోజు తాగండి. ఎందుకంటే ఈ wheatgrass జ్యూస్లో ఉండే క్లోరోఫిల్ మాలిక్యులర్ స్ట్రక్చర్ అలాగే మన body లోని hemoglobin మాలిక్యులర్ స్ట్రక్చర్ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుంది. అందుకే ఇది మన body లో hemoglobin ఇంప్రూవ్ అవ్వడానికి చాలా ఎక్కువగా హెల్ప్ చేస్తుంది. అలాగే దీంట్లో ఉండే vitaminC మన ఐరన్ అబ్జార్ప్షన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఇంకా చెప్పాలి అని అంటే ఇది మన blood ని ప్యూరిఫై చేయడానికి, మన లివర్ని డీటాక్సిఫై చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. బట్ ఈ జ్యూస్ని స్లోగా సిప్ బై సిప్ తాగండి. అప్పుడే ఇది మన సెలైవాతో యాడ్ అయ్యి మోర్ బెనిఫిట్స్ని ఇస్తుంది. బట్ ఈ జ్యూసు తాగడానికి అంత టేస్టీగా ఉండదు. కానీ నేను నాకు blood ఫామ్ అవడానికి అంటే blood ఇంప్రూవ్ అవడానికి ఇది న్యాచురల్ టానిక్గా తీసుకుంటున్నాను అని అనుకుని తాగండి. అలాగే ఫస్ట్ ఒక 10 రోజులు ఒక 30 ml జ్యూస్ని మాత్రమే ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాత మీ body స్లోగా అడాప్ట్ అవుతుంది. తర్వాత దాన్ని ఒక 60 mlకి ఇంక్రీజ్ చేసుకోండి. ఇది మీకు blood ఫామ్ అవడానికి అంటే మీ hemoglobin ఇంప్రూవ్ అవడానికి న్యాచురల్ అండ్ ఫాస్టెస్ట్ వే.